హాయ్ ఫ్రెండ్, ఇప్పుడే మా ఓనర్ మా మార్కెట్ పోయి కూరగాయలు తెచ్చింది. ఏమేమి తెచ్చిందో చూద్దాం ఫ్రెండ్. మామిడికాయలు అంట ఫ్రెండ్, అది ఐదు కేజీలు తెచ్చింది ఫ్రెండ్. టమాటాకాయలు ఫ్రెండ్ రెండు కేజీలు తెచ్చింది. కోసుగడ్డ ఫ్రెండ్, ఇది కూడా రెండు కేజీలే.
కేజీ
ఇది ఫ్రెండ్ క్యారెట్ ఫ్రెండ్, ఇది కేజీ తెచ్చింది ఫ్రెండ్. ఈ ఆకు పేరు ఏందో తెలియదు ఫ్రెండ్ నాకు.
పొన్నగంటి ఆకు,
ఆ కొండగంట ఆకంట ఫ్రెండ్, అది కూడా నేను కొత్తగా ఇప్పుడే చూస్తున్నాను. ఇంకోటి వచ్చి ఉల్లగడ్డలు తెచ్చినాం ఫ్రెండ్, అవి బీట్రూట్ తెచ్చాం ఫ్రెండ్. మామిడికాయలు బాగున్నాయని మామిడికాయలు కూడా తీసుకొచ్చినాం ఫ్రెండ్, పచ్చివి ప్లస్ మాగినవి. తర్వాత వంకాయలు, క్యాబేజీ, ఈ మొట్టికాయలు, అదే క్యాబ్ క్యాప్సికమ్ నాకు రాదులే, క్యాప్ అదేలే, బెండకాయలు, పచ్చిమిరపకాయలు ఫ్రెండ్.
క్యాప్సికమ్ క్యాప్సికమ్ అది క్యాప్సికమ్ క్యాప్సికమ్ వంకాయలు, బెండకాయలు, మట్టికాయలు,
ఇవి కారం ఎక్కువ ఉంటుంది కానీ ఇవే తీసుకుంది.
గోంగూర,
మామిడికాయలు, గోంగూర, కరివేపాకు అంతే ఫ్రెండ్.
అంతే. పాలు వచ్చేటప్పుడు పాలు.
వచ్చేటప్పుడు పాలు తెచ్చినాం ఫ్రెండ్, అవి పాలు పోతున్నాయి ఫ్రెండ్. Okay friend, bye.